M news కి స్వాగతం. కాకినాడ శివాలయంలో విధుల్లో ఉన్న అర్చకులపై కాకినాడ మాజీ కార్పొరేటర్ వైసీపీ నాయకుడు దాడికి పాల్పడడం దుర్మార్గమని, ఈ వైసీపీ ప్రభుత్వంలో బ్రాహ్మణులకు రక్షణ లేకుండా పోయిందని పిఠాపురం బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు యనమండ్ర సూర్యనారాయణ ఆవేదన చెందారు. కాకినాడ శివాలయంలో అర్చకులపై దాడికి పాల్పడిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ పిఠాపురంలో పాదగయ క్షేత్రం కుక్కుటేశ్వర స్వామి ఆలయం వద్ద బ్రాహ్మణ సేవా పరిషత్ ఉమా కుక్కుటేశ్వర పురోహిత సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేశారు. దోషిని శిక్షించాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు యనమండ్ర సూర్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ అర్చకులపై దాడి చేసిన వ్యక్తిపై తక్షణం చర్యలు తీసుకోకపోతే ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సేవా పరిషత్ సభ్యులు, విశ్రాంత ఉపాధ్యాయులు సుబ్రహ్మణ్యం, పురోహిత సంఘం సభ్యులు, పురోహితులు పాల్గొన్నారు.
నిన్న జరిగినటువంటి కాకినాడ శివాలయంలో అర్చకుడి మీద దాడిని ఖండిస్తూ ఇవాళ పిఠాపురంలో ఉమా కుక్కుటేశ్వర పురోహిత సంఘం, బ్రాహ్మణ సేవా పరిషత్తు, హిందూ పరిషత్తులన్నీ కూడా సంఘటితంగా పిఠాపురం పరంగా నిన్న జరిగిన దాడిని ఖండిస్తూ, ఎంచేతంటే అర్చకుడి మీద జరిగినటువంటి దారి దాడి ఇవాళ సభ్య సమాజం తలదించుకునేటువంటి పరిస్థితి ఏర్పాటు చేశారు. అర్చకుడిని, ఒక బ్రాహ్మణ్ణి, అందులోనూ గర్భాలయంలో పూజలు చేసే బ్రాహ్మణుడి మీద దాడి చేయడం అత్యంత విచారకరం. ఇది రాజకీయంగా అవనివ్వండి, ఇంకో రకంగా అవనివ్వండి, ఏం చేసినప్పటికీ కూడా ఆ బ్రాహ్మణుడి మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ అతన్ని దుర్భాషలాడి అతన్ని భౌతికంగా కొట్టినందుకు అతను క్షమాపణ చెప్పాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే దీని మీద ఎఫ్ఐఆర్లు కట్టారు, చర్యలు శూన్యం. కేవలం అధికారులు కూడా ఇటువంటి చర్యల్ని మసిపూసి మారేడికాయ చేద్దామనే ఆలోచనలు కనపడుతున్నాయి. ఇది మాత్రం ఏమాత్రం మేము ఒప్పుకోం. ఇవాళ బ్రాహ్మణుల మీద జరిగేటువంటి దాడి చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఒక గుళ్ళో పనిచేసేటువంటి అర్చకుడిని కొట్టడం అంటే ఎంత దిగజారుడు స్థానమో కనపడుతుంది. అంచేత బ్రాహ్మణుల ఐక్యత, బ్రాహ్మణుల యొక్క నినాదాలతోటి మేము దీన్ని ఏ స్థాయిలో అయినా సరే తప్పుని ఖచ్చితంగా నిర్భయంగా చెప్తాం. ఇది పార్టీలకి, మతాలకి అన్నిటికీ కూడా అతీతంగా భౌతిక దాడి, ఒక అమాయకుడి మీద జరిగినటువంటి దాడి ఇది. ఇది కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. అభిషేకం టైంలో, అభిషేకం చేసే టైంలో ఎవరు పట్టుకొచ్చి ఏమిచ్చినా సరే దేవుడి మీద వేస్తారు. అలా కాకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఈ చేయలేదని చెప్పనేసని అర్చకుల మీద ఈ రకమైనటువంటి ఇవి పునరావృతం కాకూడదని చెప్పనేసని ఐక్యతతోటి ఇవాళ శివాలయం దగ్గర మన పిఠాపురం పాదగయ దగ్గర ఉమా కుక్కుటేశ్వర పురోహిత సంఘం, బ్రాహ్మణ సేవా పరిషత్తు అందరూ కూడా దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ భీమేశ్వర స్వామి ఆలయంలో జరిగినటువంటి అర్చకుడి మీద జరిగిన దాడికి ఖండిస్తూ ఆ కుటుంబానికి పిఠాపురం బ్రాహ్మణస్ అందరూ కూడా, పిఠాపురమే కాదు, జిల్లాయే కాదు, రాష్ట్రమే కాదు, అతని వెనకాల వెన్నంటి ఉంటామని చెప్పనేసి తెలియజేసుకుంటూ ఇవాళ అతని కుటుంబానికి భరోసానిస్తూ, ఇవాళ ఇటువంటి దాడిని ఖండిస్తూ, ఇవాళ ఏది ఏమైనప్పటికీ కూడా బ్రాహ్మణుల మీద జరుగుతున్న దాడిని అందరూ కూడా ముక్తకంఠంతో ఖండించాలని చెప్పనేసి తెలియజేసుకుంటున్నాం.
జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్.
జై జై బ్రాహ్మణ్, జై.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.